మంచం మీద పడుకున్నటువంటి వ్యక్తికి ఆక్సిజన్ మాస్క్ ఉంది, అలాగే సెలైన్ ఎక్కి ఎక్కిస్తూ ఉన్నారు, ఒక పక్క నుంచి రక్తం ఎక్కిస్తూ ఉన్నారు. అక్కడే కూర్చున్నటువంటి అతను ఆవిడనే చూస్తూ దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు. అప్పుడే తన ఆలోచనలన్నీ కూడా అప్పటి వరకు వారికి ఉన్నటువంటి అనుబంధాన్ని గుర్తు చేస్తున్నాయి. ఆ వ్యక్తి ఆవిడ యొక్క కన్న కొడుకు, లేక లేక కలిగినటువంటి కుమారుడు. నలుగురు ఆడపిల్లల తర్వాత పుట్టినటువంటి వాడని ఎంతో అల్లారు ముద్దుగా పెంచారు. అంత అల్లారు ముద్దుగా ఆడింది ఆటగా పాడింది పాటగా పెరిగినప్పటికీ కూడా స్కూల్లో ఫస్ట్ వచ్చేవాడు. వాళ్ళ నాన్నగారు స్కూల్లో హెడ్ మాస్టర్. స్కూల్లో హెడ్ మాస్టర్ అయినప్పటికీ కూడా చక్కగా చదువుతూ టీచర్లందరి చేత మన్ననలు పొందేవాడు. బిహేవియర్ కూడా చాలా చక్కగా ఉండేది. ఇలా ఉంటూనే స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చాడు. స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చేసరికి ఇంటర్మీడియట్లో కార్పొరేట్ కాలేజీలన్నీ కూడా మా కాలేజీల్లో చేరండి, మా కాలేజీల్లో చేరమంటే తనకి ఎంతో గర్వంగా అనిపించేది. తను ఒక స్పెషల్ అనిపించేది అందరికంటే కూడా. అప్పటి నుంచే తన చుట్టూ తాను ఒక గిరి గీసుకున్నాడు. ఎవరిలో ఉన్నా కూడా తన యొక్క గొప్పతనం తెలియపడాలని, తను ఒక గుర్తింపు తెచ్చుకోవాలనేటటువంటి ఆలోచనతోటి పక్క వాళ్ళ పరిస్థితిని అస్సలు పట్టించుకునేవాడు కాదు. చక్కటి కార్పొరేట్ కాలేజీలో వాళ్ళ నాన్నగారు ప్రిన్సిపల్ కాబట్టి చూసి చేర్పించారు. చక్కగా ఎంసెట్లో కూడా చక్కటి ర్యాంక్ తెచ్చుకున్నాడు. ఐఐటిలో జాయిన్ అయ్యాడు. తర్వాత యుఎస్ వెళ్ళి చదువుకున్నాడు. అలా చదవటమే కాదు, స్కాలర్షిప్ ఇచ్చి మరీ వాళ్ళు పంపించారు. ఎన్నో విషయాలలో అప్పుడప్పుడే కంప్యూటర్ రంగంలోకి అడుగు పెడుతున్నటువంటి మన తెలుగు రాష్ట్రాలు అతన్ని కంప్యూటర్ రంగానికి అంతటికీ కూడా రెండు రాష్ట్రాలకి కూడా అధిపతిగా చేశారు. ఎంతో చక్కటి జీతము. దీంతో సివిల్స్ రాసి కలెక్టర్ కూడా అయ్యారు. ఒక కలెక్టర్ గారి కూతుర్నే ఇచ్చి పెళ్లి చేశారు. వివాహమైన తర్వాత తల్లి తండ్రి, వివాహమైంది కదా, సత్యనారాయణ వ్రతము అది గుంటూరులో ఉన్నటువంటి మన ఇంట్లో చేసుకుందాము అంటే, లేదు లేదు, హైదరాబాద్లో నేను విల్లా కట్టాను కదా, ఎలాగో గృహప్రవేశం చేయాలి, పెద్దవాళ్ళందరూ వస్తారు కాబట్టి అక్కడే చేద్దామని తల్లిదండ్రులని పట్టించుకోకుండా వాళ్ళ మాటని గౌరవించకుండా అక్కడే ఏర్పాటు చేసుకున్నాడు. అక్కల్ని అక్క మొగుళ్ళని పట్టించుకునేవాడు కాదు. తన తర్వాత పదేళ్లకి పుట్టినటువంటి తమ్ముణ్ణి కూడా పట్టించుకునేవాడు కాదు. తను ఒక స్పెషల్ క్యారెక్టర్ కాబట్టి వీళ్ళతో ఎవరితో సంబంధం లేదు అన్నట్టుగానే తను పెరిగేవాడు. తన భార్య కూడా అంతే. మహిళా రంగంలో అంటే ఈ మహిళలకి సంబంధించినటువంటి సభల్లో ప్రసంగించటాలు, అనాథాశ్రమాల్ని ఉద్ధరించటాలు ఇలాంటివి చేస్తూ ఆవిడ చాలా బిజీగా ఉండేది. ఇద్దరూ కూడా చాలా బిజీ. పిల్లలిద్దరినీ కూడా వాళ్ళ మామగారి ప్రోద్బలంతో, ఇక తల్లిదండ్రి యొక్క అనుమతి ఏమీ అక్కర్లా, వాళ్ళ మామగారి యొక్క ప్రోద్బలంతో యుఎస్లో చదివిస్తున్నాడు. అబ్బాయినేమో వాళ్ళ మామగారికి దత్తత ఇచ్చాడు, ఎందుకంటే వాళ్ళకి ఒకతే కూతురు కాబట్టి. ఈ రకంగా తల్లిదండ్రుల అనుమతి తీసుకోకుండా సొంత నిర్ణయాలు తీసుకుంటూ అసలు వాళ్ళని పట్టించుకోవటం అన్నటువంటి మాటే లేదు. తిన్నారా, ఉన్నారా, వెళ్ళిపోయారా అన్నది లేనే లేదు. అలా బ్రతికేశాను అని అనుకుంటూ ఉండగా ఇంతలో ఎవరో వచ్చిన అలికిడి వినిపించి పక్కకి చూశాడు. చూసేసరికి నర్సు సెలైన్ బాటిల్ మారుస్తూ, ఏం పర్లేదులేండి ఇప్పటికి తగ్గిపోయింది అని తలకి కట్టినటువంటి కట్టుని సవరిస్తూ వెళ్ళిపోతోంది. పాపం అమ్మ ఎంత చక్కగా చేసేది, ఎప్పుడు కూడా నవ్వుతూనే ఉండేది, ఎంతో గంభీరంగా ఉండేది. మనిషి ఎప్పుడూ కూడా తన మనసులో ఉన్నటువంటి బాధని ఏనాడు కూడా నాకు చెప్పలేదు అని ఆలోచిస్తూనే మళ్ళీ గతంలోకి వెళ్ళబోయాడు. ఇంతలో తమ్ముడు వచ్చాడు. అన్నయ్య, ఇంకా ఎక్కువసేపు నువ్వు ఇక్కడ ఎందుకు ఉండడము, నువ్వు వెళ్ళి ఇంట్లో రెస్ట్ తీసుకో, నేను ఉంటాలే అనగానే, ఇప్పటి వరకు ఎలాగో నేను ఉండలేదు, తల్లిదండ్రుల బాగోగులు చూడలేదు కాబట్టి నేను ఉంటాను అని మనసులో నిర్ణయించుకొని, నువ్వు వెళ్ళరా ఇంటికి, నేను కాసేపు ఉండి వస్తాలే అన్నాడు. వెంటనే తమ్ముడు అనేక రకాల పళ్ళు తినడానికి, తాగడానికి స్నాక్స్ అవన్నీ కూడా అన్నయ్యకి ఇచ్చి పంపించాడు. అన్నయ్యకి ఇచ్చి పంపిస్తే భార్య వదిన భర్తకి తీసుకొచ్చి అవన్నీ కూడా అందించి మీ తమ్ముడు ఇమ్మన్నాడని చెప్తూ వెళ్ళిపోయింది. మళ్ళీ గతంలోకి తొంగి చూశాడు. ఎన్నో సంవత్సరాల తర్వాత పుట్టినటువంటి తమ్ముడికి ఏదైనా ఉద్యోగం ఇప్పించమంటే అదే ఊళ్ళో ఉన్నటువంటి గుంటూరులోనే ఒక గవర్నమెంట్ దానిలో ఉద్యోగం ఒక్కటి వేయించాడు. అదొక్కటే నేను వాళ్ళకి చేసినటువంటి మేలు. ఇక ఏ విషయంలో కూడా నేను వాళ్ళని పట్టించుకోలేదు. అక్కల పెళ్ళిళ్ళ విషయంలో కానీ, అక్క పిల్లలకి ఏదైనా తంతు జరిగితే వెళ్ళిన పాపాన కూడా నేను పోలేదు. అంటే పట్టించుకునే వాళ్ళు కాదు, నా స్టేటస్ వేరు, నా లెవెల్ వేరు అన్నటువంటి ధోరణిలోనే నేను ఉండే కానీ వాడిని. కానీ తమ్ముడు అలా కాదు, ప్రతి ఒక్కరూ నా వారనుకుంటాడు, నా కోసం ప్రతి ఒక్కరి కోసం తిరుగుతూ ఉంటాడు. బంధువుల అండ వాడికి చాలా ఉంది. ఇలా ఆలోచిస్తూ ఉన్నటువంటి అతనికి ఉన్నట్టుండి గతంలో ఉన్నటువంటి విషయాలు గుర్తుకొస్తూ ఉన్నాయి. నాన్నగారికి హార్ట్కి సంబంధించినటువంటి సమస్య వచ్చింది అని తెలిస్తే ఒక కారు, ఒక మనిషిని ఇచ్చి హాస్పిటల్కి పంపించానే కానీ వారి బాగోగులు ప్రత్యేకంగా నేను ఏనాడు కూడా పరిశీలించలేదు. ఇద్దరం బిజీగా ఉంటూ అక్కడ హాస్పిటల్లో ట్రీట్మెంట్ అయిన తర్వాత వారానికి ఇంటికి డిశ్చార్జ్ అయ్యి వచ్చినటువంటి తండ్రికి మందులు అవి అమ్మే చూసుకుని ఇచ్చేది. కానీ ఏనాడు మందులు వేసుకున్నావా నాన్న అని అడిగిన పాపాన పోలేదు నేను. నా భార్య కూడా అంతే, నాకే లేనిది దానికి ఏం పడుతుందో చెప్పండి.
ఇలా ఉంటున్నటువంటి పరిస్థితుల్లో వంట మనిషి ఇంట్లో ఉన్నప్పటికీ కూడా ప్రతిరోజు తానున్నన్నాళ్ళు అమ్మే వంట చేసేది. పైకి నాకు అమ్మ చాలా బాగుంది అన్నా కానీ అహంకారం అడ్డొచ్చేది, ఎందుకనాలి అని. కానీ భార్యాభర్త ఇద్దరు కూర్చున్నప్పుడు మీ అమ్మగారు చాలా బాగా చేస్తున్నారండి వంట, అసలు తింటూ ఉంటే వదలబుద్ధి కావట్లేదు అని భార్య అనడం విని తల ఊపాడే తప్పితే, అవును నిజంగానే అమ్మ మా చిన్నప్పుడు కూడా అంత ప్రేమగా పెట్టేది అని చెప్పలేకపోయాడు. ఒకనాడు తన స్నేహితుడిని తీసుకొని వచ్చాడు, కొలీగ్ని తీసుకొని వచ్చి మధ్యాహ్న భోజన సమయము మధ్యాహ్న భోజనం సమయం అయితే స్నేహితుడిని తీసుకొని వచ్చినటువంటి అతనికి మధ్యాహ్నం భోజనం ఇతను కూడా భోజనం చేస్తాడు అని చెప్పా చెప్పాడు. చెప్పగానే ఒక ఐదు నిమిషాలు మాట్లాడుతూ ఉండు నాన్న, ఏర్పాటు చేస్తాను అని చెప్పి ఎన్ని రకాల పదార్థాలు ఐదు నిమిషాల్లో మనకి మాకు వండి పెట్టింది. మా స్నేహితుడైతే నువ్వు చాలా అదృష్టవంతుడివిరా, ఇలాంటి అమ్మ చేతి వంట తినగలుగుతున్నావంటూ ఉండగానే ఇంతలో పాయసం కూడా తెచ్చిచ్చింది. అది అమ్మ ప్రేమంటే. అలాంటి అమ్మా నాన్నని నేను అస్సలు పట్టించుకోలేదు. నా బిజీలో నేనున్నానే తప్పితే, నేను ఒక స్టేటస్ని మెయింటైన్ చేస్తున్నాను అనుకున్నాను తప్పితే వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంటి, వాళ్ళ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి అన్నవి కూడా పట్టించుకోలేదు. అన్నీ కూడా తమ్ముడే తానే ఉండి చూసుకున్నాడు. ఇప్పుడు కూడా మేము ఎందుకు వచ్చాము, అమ్మాయి అమ్మది అరవై ఐదో పుట్టినరోజు. ఈ అరవై ఐదో పుట్టినరోజుతో పాటు నాన్నగారికి సహస్రచంద్ర దర్శనము, నేను రిటైర్ అయినటువంటి ఫంక్షను తమ్ముడు చాలా గ్రాండ్గా ఏర్పాటు చేశాడు. మమ్మల్ని అందరినీ తానే స్వయంగా కారు నడిపిస్తూ తీసుకెళ్ళి ఎంతో గొప్పగా చేయించాడు. వేద పండితుల ఆశీర్వచనంతో ఆ తంతంతా కూడా ముగిసింది. మేము తిరిగి వచ్చేద్దాము అనుకుంటూ ఉంటే ఇంతలో అమ్మ ఇంకా రెండు రోజులు ఉండొచ్చు కదా అనగానే, సరే రిటైర్ అయిపోయాము, వయసు తెచ్చినటువంటి మార్పు వల్ల అయి ఉండొచ్చు, ఇంకేదైనా కారణమై ఉండొచ్చు, సరే ఉంటామన్నారు. ఇంతలో ఆ మర్నాడు ఉదయమే అమ్మ తులసి చెట్లో నీళ్లు పోస్తూ నీళ్ల బిందె పట్టుకొని జారి పడింది. అలా పడినటువంటి మనిషికి ఆ యొక్క తులసి మొక్క మధ్యలో ఉన్నటువంటి గట్టు కట్టుకొని పెద్ద దెబ్బే తగిలింది తలకి. దాంతో విపరీతమైనటువంటి రక్తస్రావమై స్పృహ కోల్పోయింది. అందుకని అలా అచేతనంగా ఉన్నటువంటి అమ్మని చూసేసరికి చాలా బాధగా అనిపించింది. నిన్న పుట్టినరోజు నాడు నా భార్య వెళ్ళి అమ్మకి మంచి పట్టు చీర అలాగే జాకెట్టు తీసుకుని వచ్చేసరికి ఒక అరగంటలో మా అక్క జాకెట్ కుట్టించింది. వేసుకుని ఎంత చక్కగా ఉంది. ఎప్పుడూ కూడా కప్పుకున్నటువంటి కొంగు తీసేది కాదు. తాను వేసుకున్నటువంటి పసుపు తాడు నలుగురికి తెలుస్తుందనో ఏమో ఎప్పుడు నిండుగా కొంగు కప్పుకునే ఉండేది. నేను అంత స్థితిలో ఉండి కలెక్టర్ రేంజ్లో ఉండి కూడా అమ్మ నన్ను అడిగింది ఒకే ఒక కోరిక, ఒరేయ్ తిరుమలలో నాదనీరాజనంలో ఒకసారి పాడే అవకాశాన్ని ఇవ్వమని.
కానీ నేను అది కూడా చేయలేకపోయాను. తన స్నేహితుల ద్వారానే తాను ఏర్పాటు చేసుకుంటూ చేసుకుని దాని వీడియో నాకు పంపించింది అని. అప్పుడు దాన్ని హాస్పిటల్లో తల్లి బెడ్ మీద ఉండేసరికి అది చూసుకుంటూ ఉంటే అంత అందంగా ఎంతో పొందిగ్గా ఉన్నటువంటి తల్లిని చూసి తనకి కళ్ళంబడి నీళ్ళు వచ్చాయి. ఎంత తప్పు చేశాను నేను, బిజీ బిజీ అంటూ నేను ఒక ప్రత్యేకంగా ఉండాలి, నేను ఒక స్టేటస్ మెయింటైన్ చేయాలి అంటూ తల్లిదండ్రులనే పట్టించుకోనేటువంటి జీవితాన్ని గడిపాను అంటూ ఎంతో బాధపడుతూ ఉన్నటువంటి తనకి ఇంతలో భార్య వచ్చినటువంటి అలికిడి విన్నట్టు విని, ఇన్నాళ్ళు ఎలాగో విడిగా ఉన్నాం, ఎప్పుడూ కూడా బిజీ బిజీ అంటూ ఫోన్లతో చాట్ చేయటాలు అలాగనే గడిపోయింది గడిచిపోయింది. నీకు గుర్తుందా, ఒకరోజు అక్కడ ఉన్నప్పుడు అమ్మ నాతో మాట్లాడడానికి వస్తే కూడా నీతో చాట్ చేస్తూ ఏదైనా మాట్లాడరా బాబు అంటే ఏముంటాయమ్మా మాట్లాడటానికి అంటూ నేను చాట్ చేస్తూ ఉంటే అరచేతులు రాసుకుంటూ వెళ్ళిపోయినటువంటి తల్లి ముఖమే నాకు గుర్తుకొస్తుంది. అమ్మ ఎంత బాధపడి ఉంటుందో. కాబట్టి ఇక ఇక్కడి నుంచి నేను ఇక్కడే ఉందామనుకుంటున్నాను, నువ్వేమంటావు అనగానే వయస్సు తెచ్చినటువంటి మార్పు అయి ఉండొచ్చు, అక్కడ వాళ్ళు చూ చూపిస్తున్నటువంటి ప్రేమాభిమానాలు అయి ఉండొచ్చు, ఇక్కడే ఉందామండి, మన అమ్మాయి కూడా ఇప్పుడు యూకేలోనే కదా ఉంది, పిల్లలిద్దరూ ఎలాగో బయటే ఉన్నారు, కాబట్టి మనం ఇక్కడే ఉండి వారి ఆలనా పాలన చూసుకుందాము అని అనుకున్నారు. మార్పు అనేది రావడము చాలా కష్టం, కానీ వయసు మీరిన తర్వాత, పరిస్థితి చెయ్యి దాటిన తర్వాత మార్పు వస్తే ఉపయోగం లేదు కదా. అందుకే తల్లిదండ్రుల విలువ చిన్నతనం నుంచి పిల్లలు తెలుసుకోవాలి.